నమస్తే, శ్రీకృష్ణాష్టమి కార్యక్రమానికి స్వాగతం. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి, ప్రతిక్షణము ధర్మానికి కట్టుపడ్డ ధర్మమూర్తి. చివరకు ఆ ధర్మాన్ని గెలిపించి శరణాగత వత్సులయ్యాడు. ప్రేమైక మూర్తిగా నిలిచాడు. అందుకే యుగయుగాల పాటు శ్రీకృష్ణుని కథ అలా నిలిచిపోయింది, శ్రవణామృతమైంది.
పరమాత్మ ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణ అవతారం. పరమాత్మ జన్మించిన సుదినమే శ్రీకృష్ణాష్టమి. దీనినే janmashtami అని కూడా పిలుస్తారు. ఈ రోజు ఉదయం ఉపవాసముండి సాయంత్రం కృష్ణుడిని పూజించి నైవేద్యంగా పాలు, పెరుగు, వెన్నెలను సమర్పిస్తారు. అనంతరం ఉట్టిని కొడతారు. ఇదే తరతరాలుగా ఓ ఆచారంగా వస్తోంది. కృష్ణుడు పుట్టింది కారాగారంలో. చెరసాల అంటే చీకటి ప్రదేశం. మనిషి చుట్టూ ఆవరించి ఉన్న అజ్ఞానానికి ప్రతీక. అష్టమ గర్భం, అష్టమి తిథి, అష్టమ సంఖ్య అనేది అష్టాంగ యోగాన చివరిదైన సమాధి స్థితి. సాధకుడు ఈ స్థితిలోనే భగవత్ సాక్షాత్కారాన్ని పొందుతాడంటుంది శాస్త్రం. శ్రీకృష్ణ జననమే ఇక్కడ భగవత్ సాక్షాత్కారం. శ్రీకృష్ణుని జననం తర్వాతే వసుదేవునికి సంకెళ్ళు విడిపోయాయి. చీరలను దోచుకుని గోపికల దేహ చింతలను తీర్చాడు. చీరలిచ్చి నిండు సభలో ద్రౌపది గౌరవాన్ని కాపాడిన లీలా మానుషధారి శ్రీకృష్ణుడు. గోపాలుడంటే గోవులను పాలించేవాడని అర్థం. ఇక్కడ గోవులు అంటే జీవులు, జీవుల సంరక్షకుడే శ్రీకృష్ణుడు. కృతయుగంలో ఋషులు, త్రేతాయుగంలో వానరులే, ద్వాపరంలో గోపికలు. కృతయుగంలో ఋషులకు దర్శన భాగ్యమే కలిగింది. త్రేతాయుగంలో వానరులకు సంభాషణ భాగ్యమే దక్కింది. కానీ ద్వాపర యుగంలో దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యాలను పొందిన ధన్యజీవులు గోపికలు. సర్వత్రా భగవంతుని లీలా విభూతిని దర్శించడమే కర్తవ్యమని నిరూపించారు. శ్రావణ బహుళ అష్టమి రోహిణి నక్షత్రం నాలుగో పాదంలో పరమాత్మ ఆవిర్భవించాడు. పుట్టినంతనే బాలకృష్ణుడు దినదిన ప్రవర్ధమానమయ్యాడు. తన లీలా వినోదాదులతో బాల్యం నుంచే భక్తులకు జ్ఞానోపదేశం చేస్తూ వచ్చాడు. తన స్నేహితులతో కలిసి వెన్న ముద్దలు దొంగిలిస్తూ వెన్న దొంగగా ముద్ర వేసుకున్నాడు. ఆ దొంగతనంలో కూడా మానవులకు అందని దేవరహస్యాన్ని చూపించాడు. ఏంటంటే వెన్న అనేది జ్ఞానానికి సంకేతం. తెల్లని వెన్నను తాను తింటూ ఆ అజ్ఞానమే నల్లటి కుండను బద్దలు కొట్టి మానవులలో జ్ఞానజ్యోతిని వెలిగించడమే తన సందేశమని సమస్త మానవాళికి మార్గనిర్దేశం చేశాడు పరమాత్మ.
అంతేకాదు, చిన్నతనం నుంచే ఎంతోమంది రాక్షసులను సంహరించాడు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ నిర్వర్తించాడు. కురు పాండవ సంగ్రామంలో అర్జునుడికి రథసారథిగా నిలిచాడు. విజయుడిలోని అజ్ఞానాంధకారాన్ని తొలగించాడు. అందుకు విశ్వరూపాన్ని చూపించి గీతను బోధించాడు. అలా మానవాళికి జ్ఞానామృతాన్ని ప్రసాదించాడు. ఆ గీతామృతమే యుగాలు మారినా మనకు ఆదర్శప్రాయంగా నిలిచింది. గొప్ప సైకాలజీని బోధిస్తుంది.
శ్రీ మహావిష్ణువు అవతారాల్లో దేనికదే ప్రత్యేకం. అందున శ్రీకృష్ణ అవతార వైశిష్ట్యం ఒక వైభవం. ఇతర అవతారాలు అలా సాగిపోతాయి, కానీ కృష్ణ అవతారం మాత్రం అందుకు భిన్నం. అందులో అనేక కోణాలు, భారత, భాగవత, కృష్ణ తత్వాలు కనిపిస్తాయి. అవేంటో చూద్దాం.
శ్రీకృష్ణుడు మహామేధావి, రాజనీతి దురంధరుడు, మంచి వ్యూహకర్త, గొప్ప దార్శనికుడు. భాగవతంలో లీలాకృష్ణుడు సున్నిత స్వభావి, గోపీ జనవల్లభుడు. ఆవులను కాస్తూ లేగదూడలతో ఆడుకున్నాడు. చెట్లు, కొండలు, గుట్టలు ఎక్కి అందరినీ అలరించాడు. తోటి గోపబాలకులతో కలిసి సాధారణ పిల్లాడిలా మన్ను తిన్నాడు. అదలించబోయిన అమాయక అమ్మకు నోటిలో అనంత విశ్వాన్ని చూపించాడు. అందరినీ ప్రీతితో సేవించాడు. మంచి మిత్రుడు. చీరలు ఎత్తుకెళ్లిన చిలిపివాడు వస్త్రదానంతో శీలం కాపాడాడు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు అనంటాడు పదకవితా పితామహుడు అన్నమాచార్యుడు. నిజంగానే శ్రీకృష్ణుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కనిపిస్తాడు. ఆరాధ్యులకు అనంత స్వరూపుడు, ఇష్టులకు జగన్నాటక సూత్రధారి, అయిష్టులకు కపటనాటక సూత్రధారి, ఆపన్నులకు జగన్నాథుడు, నమ్మిన వారికి కొంగు బంగారం, జ్ఞానులకు వేదవేద్యుడు, పెద్దల పట్ల విధేయుడు, ఆదర్శ శిష్యుడు, అమాయక తల్లికి అల్లరి తనయుడు, అమిత స్నేహశీలి, చక్రం పడితే కోపధారి, నెగ్గాలన్న పట్టుదలతో పాటు తగ్గాలన్న విడుపు కలవాడు, పదవుల కోసం కాకుండా ధర్మం కోసం రాజకీయం నెరిపాడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పుకున్నట్టే అందుకు తగ్గ వ్యూహరచన చేశాడు. పాండవ పక్షపాతిగా పేరు వచ్చినా తనది ధర్మం పక్షమేనని చాటి చెప్పాడు. పరిస్థితులకు అనుగుణంగా మసిలాడు. ఎలాంటి విపత్కర పరిస్థితులనైనా అనుకూలంగా మార్చుకున్నాడు. సర్వాంతర్యామి అయినా అందరితో అంటి ముట్టనట్లే ఉన్నాడు.
జన్మనిస్తూనే తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు నిజరూప సందర్శన భాగ్యాన్ని కలిగించిన మోహనాకారుడు. భక్తుల నుంచి వైరుల దాకా అందరూ కృష్ణయ్య రసరమ్య రూపాన్ని పొదవి పట్టాలని ప్రయత్నించిన వారే. ఆయనను చేరాలని, ఆయనను కావాలని కోరుకున్నవారే. పూతన జీవితాపహరణం నుంచి తన మహాప్రస్థానం వరకు సంఘటనలు పరిశీలిస్తే అనేక కోణాలు ఆవిష్కృతమవుతాయి. శిశుప్రాయం నుంచి అడుగడుగునా గండాలు ఎదురైనా ఎదిరీది నిలిచాడు. కష్ట సుఖాలను, సుఖ దుఃఖాలను అధిగమించాడు. ఆ ఎగుడు దిగుడులన్నీ జీవనంలో భాగమని బోధించాడు. వాటిని ఎలా అధిగమించాలని, ఎలా ఆనందమయం చేసుకోవాలో చాటి చెప్పిన చైతన్యమూర్తి. అంతేనా? కానే కాదు. శ్రీకృష్ణుడు జగద్గురువు. కృష్ణస్తు భగవాన్ స్వయం అంటే శ్రీకృష్ణుడే సాక్షాత్తు భగవంతుడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ధ్యేయంగా అవతరించిన 10 అవతారాలలో ఇది సంపూర్ణ అవతారం. మిగిలినవన్నీ అంశావతారాలే. పరమాత్మ అనే పిలుపు ఈ అవతారానికే దక్కింది. పరమాత్మ దేవదేవుడై, వసుదేవుడై, దేవకీ సుతుడై మానవజాతి సంక్షేమం కోసం సమగ్ర మార్గదర్శకాలను ఆవిష్కరించాడు. వేదాదుల నుంచి వచ్చిన వివిధ యోగాలను సమన్వయం చేసి వాటిని బోధించి జగదాచార్యుడయ్యాడు.
సమస్యలను, సవాళ్లను సమర్థంగా ఎదుర్కోవాలే తప్ప భయపడి పారిపోకూడదు. సూక్ష్మంగా చెప్పాలంటే ఇదే కృష్ణతత్వం. ఆత్మవిశ్వాసంతో చివరి వరకు పోరాడాలన్న స్ఫూర్తిని నింపాడు శ్రీకృష్ణుడు. ఈ క్రమంలో అవసరమైతే పట్టు విడుపులు ఉండాలని బోధించాడు. సమయానికి తగిన వ్యూహరచన చేయాలని అనుభవపూర్వకంగా నిరూపించాడు శ్రీకృష్ణుడు. జరాసంధ కాలయవనులతో యుద్ధ ఘటాలే అందుకు ఉదాహరణ అని చూపించాడు.
ఆత్మవిశ్వాసం ఎంత గొప్పదో తన చేష్టల ద్వారా నిరూపించాడు కృష్ణ పరమాత్మ. జరాసంధుడితో 17 సార్లు తలపడవలసి వచ్చినా వెనకడుగు వేయలేదు. ఓడిపోయే సమయం ఎదురైనా ప్రతిసారి జరాసంధుడు పారిపోయేవాడు. బలం పుంజుకుని మళ్లీ వచ్చేవాడు. అయినా కృష్ణుడు గట్టిగా నిలబడ్డాడు. జరాసంధుడిని ఎదుర్కొన్నాడు. శత్రువును తుదముట్టించేందుకు ఒక అడుగు వెనక్కి వేయడం బలహీనత కాదని, అది విజయానికి పునాది అని యుద్ధనీతిని బోధించాడు. కాలయవనుడి విషయంలో కూడా అదే ఆచరించి చూపించాడు. సైన్య సమేతంగా పోరుకు వచ్చిన కాలయవనుడి ఎదుట నిరాయుధుడిగా నిలిచాడు. అతనికి భయపడినట్లు నటించి పరుగులు తీసి పాడుపడిన గుహలోకి ప్రవేశించాడు.
కృష్ణుడిని అనుసరించిన కాలయవనుడు గుహలో నిద్రిస్తున్న వృద్ధుడిని కృష్ణుడిగా భావించి కాలితో తట్టిలేపాడు. నిద్రాభంగాన్ని సహించలేని ముచకుంద ముని కళ్ళు తెరిచేసరికి ఆయన నేత్రాగ్నికి కాలయవనుడు నిట్ట నిలువునా కాలిపోయాడు. అలా చేయడం యుద్ధతంత్రమే కాదు, ముచకుందుడికి మోక్షప్రదానం కూడా. 125 సంవత్సరాలు కృష్ణ పరమాత్మ భూతలంపై నివసించారు. ప్రపంచ మానవాళికి అద్భుత గ్రంథంగా విరాజిల్లుతున్న భగవద్గీతను తన 8వ ఏట బోధించాడు. అర్జునుడి మోహాంధకారాన్ని తొలగించేందుకు గీతను సమస్త మానవాళికి ఆదర్శప్రాయం చేశాడు. వ్యక్తిత్వ వికాస గ్రంథంగా నిలబెట్టారు. ఇది ఏ ఒక్క మతానికో జాతికో పరిమితం కాలేదు. వ్యక్తిగత, వృత్తిగత జీవితాలు ధర్మబద్ధంగా సజావుగా సాగేందుకు ఆదర్శవంతమైన సమాజ స్థాపనకు ఆరాధ్యనీయమైంది. చేదు మందును తీపి పూతతో తినిపించడం వైద్యులకు తెలిసినట్లు కఠినమైన పాఠాలను శిష్యులకు సులువుగా అర్థమయ్యేలా చెప్పడం బోధనా నైపుణ్యం గల గురువులకే తెలుస్తుంది. గీతను అలా బోధించినందుకే శ్రీకృష్ణుడు జగద్గురువు అయ్యాడు. అంతేకాదు, శ్రీకృష్ణుడు ప్రకృతి ప్రేమికుడు. ప్రకృతిలో పెరిగాడు, ప్రకృతిని ఆస్వాదించాడు, ప్రకృతిలోనే దైవాన్ని చూశాడు. ఇంద్రాది దేవతల ఆరాధన కంటే కొండలను చెట్లను పూజించడం మేలని చెప్పాడు. ఔషధాలు, పండ్లు, పూలు, గడ్డి పశుపక్షాదులకు అవి నీడనిస్తాయి. ఇంతకు మించిన దైవం ఏముంటుంది అని వివరించి గోవర్ధనగిరిని ఎత్తాడు. ఆయన వేషధారణలోనూ ప్రకృతి దర్శనమిస్తుంది. నెత్తిమీద పించం, మెడలో చెంగల్వ పూదండ, చేతిలో వేణువు, మొలతాడుకు కొమ్ము బూర అన్నీ ప్రకృతి ప్రేమ చిహ్నాలే. తనను ప్రేమించడం అంటే ప్రకృతిని ప్రేమించడమేనని చాటి చెప్పాడు. శ్రీకృష్ణుడిలో ఎంత స్థితప్రజ్ఞత ఉందంటే తాను ఆచరించినదే గీతగా బోధించాడాయన. సుఖం వచ్చినప్పుడు పొంగిపోవడం, దుఃఖ సమయంలో కుంగిపోవడం ధీర లక్షణం కాదని, సుఖదుఖాలను సమంగా స్వీకరించడం స్థితప్రజ్ఞతని చెప్పాడు. రాజసూయ యాగంలో అగ్రతాంబూలం సత్కారంలో భాగంగా వేలాది రాజుల సమక్షంలో ధర్మరాజు తనను అగ్రపీఠం మీద కూర్చోబెట్టినప్పుడు గర్వించలేదు. ద్వారకాపట్టణం కళ్ల ముందే కడలిలో కుంగిపోతున్నా దుఃఖపడలేదు. ఈ రెండు కర్మానుభవ ఫలితాలుగానే భావించి ఆనందంగా స్వీకరించాడు. దాయాదుల పోరుతో కురువంశం కూలిపోగా యదువంశంలో ముసలం పుట్టి పరస్పర కలహాలతో అంతరిస్తుందన్న గాంధారి శాపాన్ని విధి నిర్ణయంగానే భావించాడు. పరమాత్ముడై ఉండి కూడా ప్రతిచర్యకు దిగలేదు. ఆ పరిణామాలను అవతారంలో భాగంగానే చూశాడు.
స్నేహానికి మరో రూపంగా నిలిచాడు పరమాత్మ. త్రేతాయుగంలో రామదండు లాంటిదే ద్వాపరంలో కృష్ణ మిత్రమండలి. ఇందులో చోటు దొరికితే చాలు అదృష్టమే. అలా చేరితే ఇంకా అంతా కిష్టయ్యే చూసుకుంటాడన్న నమ్మకం కలిగించాడు. తనను చూడకుండా మిత్రులు క్షణం కూడా ఉండలేని స్థితికి తెచ్చాడు. స్నేహానికి సరికొత్త నిర్వచనమిచ్చాడు.
ఆవులను కాస్తూ అడవిలో చద్దులు తింటున్నప్పుడు స్నేహితులతో కలిసి కూర్చునేవాడు. ఆయనంటే మిత్రులకు, జతగాళ్లంటే ఆయనకు అంత ప్రేమ. పేదరికంతో బాధపడుతున్నా అడగడానికి అభిమానం అడ్డొచ్చిన బాల్య స్నేహితుడు కుచేలుడిని సత్కరించి ఆదుకున్న తీరు మహాద్భుతం. స్నేహానికి బంధుత్వానికి మధ్య అంతరం పాటించాడు. స్నేహానికి చనువు, బంధుత్వానికి గౌరవం ఇచ్చాడు. వెన్న దొంగ, గొల్ల గోపాల అని చిన్నతనంలో ఆట పట్టించిన అర్జునుడు తరువాతి కాలంలో చెప్పిన క్షమాపణను మృదువుగానే స్వీకరించాడు. ఒక పక్క బావ, మరోపక్క తాను అర్జునుడికి సారథి. ఆ రెండు స్థానాలు గౌరవనీయమైనవే. అందుకే ఆ అంతరం పాటించాడు శ్రీకృష్ణుడు. దివ్యమంగళ విగ్రహ దేవుడు, జగదానంద కారకుడు, జగన్నాటక సూత్రధారి, రాధా మానస చోరుడు, సత్యావిధేయుడు, ఇలా ఎన్ని పేర్లతో పిలిచినా జనబాహుల్యాన్ని అలరించేది బాలకృష్ణ రూపమే. బాలుడి రూపంలో సేవించుకునేందుకే ఇష్టపడతారు. అలా స్తుతించడమే శ్రేష్టమని అంటారు. అందుకే కృష్ణాష్టమి నాడు ప్రతి లోగిలిలో బాలకృష్ణుడికి స్వాగతం పలుకుతున్నట్లు పాదముద్రలు చిత్రిస్తారు. నల్లని కిట్టయ్య అర్ధరాత్రి పుట్టాడు కాబట్టి పగలంతా ఉపవాసం ఉంటారు. రాత్రయ్యాక ఇళ్లను అందంగా అలంకరిస్తారు. పాలు తాగుతున్నట్లున్న విగ్రహాన్ని, వటపత్ర సాయి విగ్రహాన్ని ఊయాలలో ఉంచి పూజించడం, ఊరేగించడం ఆచారం. ముఖ్యంగా అమ్మంటే ఆయనకు పంచప్రాణాలు. ఎన్ని చిలిపి పనులు చేసినా అమ్మ మాటకు కట్టుబడతాడు. అమ్మ దగ్గర అమాయక శిశువు, అమ్మంటే ఎనలేని ప్రేమ. అవతార పురుషుడు, అమిత బలశాలి అయినా అమ్మ చేతి మూరెడు తాడుకి బందీ అయ్యాడు. చిక్కడు సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జమూలన్, చిక్కడు శృతిలతి కావళి చిక్కినతడు లీల తల్లి చేతన్ రోలన్ అని పోతన చిన్ని కన్నయ్య లీలలను వివరించారు. ఆది మధ్యాంత రహితుడైన కృష్ణయ్య తల్లి అమాయకత్వానికి కరిగిపోయాడు. అందుకే లక్ష్మీదేవి కౌగిలికి, వేదవేత్తలకు, సనకాది మునుల చిత్తాలకు చెక్కనివాడు ప్రేమమయి అయిన తల్లి చేతికి లీలా విలాసంగా దొరికిపోయాడు. దీనికి గుర్తుగా, బాలకృష్ణుని లీలలకు గుర్తుగా ఉట్లు కొట్టే సంప్రదాయం కొనసాగుతోంది. ఈ రోజున ఉపవాస పూజాధికాలు నిర్వహిస్తే పాప నివారణతో పాటు చతుర్విధ పురుషార్థాలు ప్రాప్తిస్తాయని, విజయం సిద్ధిస్తుందని స్కంద పురాణంలో చెబుతోంది.
కృష్ణావతారం ప్రధాన లక్ష్యం ప్రబోధ. సాధు రక్షణ, దుష్ట శిక్షణ, భక్త రక్షణ అనే మూడు ప్రతినలను అవతార లక్ష్యంగా చేసుకున్నాడు. తాను ఆచరించిన తర్వాతే బోధలు చేశాడు. శ్రీకృష్ణుడు చేసిన ప్రతి కార్యం వెనుక బలీయమైన కారణం కనిపిస్తుంది. తార్కికతతో కూడిన తాత్వికత ఉంటుంది. గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చిన పరిపూర్ణ ప్రేమైకమూర్తి శ్రీకృష్ణుడు. అందుకే కృష్ణం వందే జగద్గురం అంటుంది లోకం. ఇది వాల్టి శ్రీకృష్ణాష్టమి ప్రత్యేక కార్యక్రమం. చూస్తూ ఉండండి iNews.